అసలు ఆనకాయలకు వచ్చి పట్టీలు ఎలా వేయాలో ఈ వీడియోలో చెప్తాను పూర్తిగా. ఫస్ట్ వచ్చి హ్యూమన్ మెడికల్ షాప్లో ఈ పట్టీలు అయితే తెచ్చుకోవాలి, కోడికాలు పట్టీలు. ఆ పట్టీ మధ్యలో వచ్చి మనకి మెడిసిన్ ఉంటుంది. ఓకే, ఫస్ట్ ఆనకాయలు ఉన్న కాలు మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే మీకు ఆనకాయ తగ్గాలంటే మెయిన్ ఆనకాయ నొప్పి రావాలి. కోడికి నొప్పి వస్తే తగ్గిద్ది, ఆల్రెడీ సెట్ అయిపోతే తగ్గదు. ముందే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, నొప్పి వస్తేనే తగ్గుతుంది. ఫస్ట్ ఆనకాయ ఉన్నంత లెక్క నీట్గా క్లీన్ చేసి పట్టీ ఇస్తాడు కదా, పట్టి మెడిసిన్ కరెక్ట్గా ఎక్కడైతే మనకి పుండులాగా ఉందో అక్కడ పెట్టి మనం వేసేయాలి. ఓకేనా? నీట్గా అది వేసేసిన తర్వాత బ్యాండేజ్ లాగా మనం నెక్స్ట్ నార్మల్ ఉంటుంది కదా, ఏంటిదంటే మీకు పేపర్ టేపులో ఐడియా ఉండే ఉంటుంది. ఓకేనా? పేపర్ టేపు నేను లాస్ట్లో చూపిస్తాను కాలికేసి. ఆ టేప్ మొత్తం చుట్టేయండి నీట్గా. ఓకేనా? మెడిసిన్ ఎటు కదలకుండా. ఇది ఇప్పుడు కనపడుతుంది కదా, ఇది వచ్చి పేపర్ టేపు. ఇది వచ్చి నీట్గా మెడిసిన్ ఎక్కడైతే మనం అంటించామో అది అలాగే ఉంచి నీట్గా మొత్తం కాళ్ళకి నడవడానికి ఇబ్బంది లేకుండా మొత్తం నీట్గా చుట్టేయాలి. నేను ఆల్రెడీ ఇదివరకు ఒక కోడికి వేసానండి ఇలాగ బ్యాండేజ్లు. 100% సక్సెస్ అవుతుంది.